ఈరోజు టెంకాయ తురిమి అన్నం చేయబోతున్నాం. ఒక అరకప్పు అరముడి టెంకాయ తీసుకోవాలి. ఒక రెండు ఎర్రగడ్డలు, దీంట్లోనే పచ్చిమిరకాయ ఒక రెండు, కరివేపాకు వేస్తుంటా, కొత్తిమీర లాస్ట్లో. ఒకే ఒక్క టమ్లర్ బియ్యం ఎత్తుకుంటా, బాగా కొంచెం నీట్గా ఉంచేస్తుంటాను. టెంకాయ టెంకాయ తురిమి చేసేది. కొత్తిమీర లాస్ట్లో వేస్తాం. రెండు పచ్చిమిరకాయ, స్టవ్ అంటించి నూనె ఒక రెండు స్పూన్లు పోసుకుంటాం. ఆవాలు వేయాలి అంతే. ఆవాలు వేసుకుని కొంచెం ఉద్దిపప్పు ఒక రెండు స్పూన్ ఉద్దిపప్పు చాలు. రెండు స్పూన్ ఉద్దిపప్పు. హాయ్, ఎలా ఉన్నారు? బాగుంటారా? నూనె కాగిపోయింది, అందుకే అవసరంగా చేస్తూ ఉంటాం. టైం అయిపోయా, మాట్లాడే ఇక్కడ టైంలో. ఎలా ఉన్నారు? బాగుంటారా? నేను చేసే వంటలతో ఏదో బాగుందా బాలేదా? ఉద్దిపప్పు రెండు స్పూన్ వేస్తామా. ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, కరివేపాకు. అంటే టెంకాయ తురిమి అన్నం ఇది చాలా బాగుంటాయి. ఈ లాస్ట్లో వీటన్ని అన్నీ వాడించేసి లాస్ట్లో అప్పలం పొడి చేసి దానికి వేస్తే సూపర్గా ఉంటాయి టెంకాయ అన్నం. టెంకాయ ఒక అరముడి ఇది తురుముకోవాలి బాగా సన్నగా తరిగిన ఎర్రగడ్డలు, రెండు పచ్చిమిరపకాయ, కరివేపాకు కొన్ని వేసి బాగా ఎర్రగా వేయాలి. ఒక స్పూన్ వేస్తాం చాలు. చిన్న స్పూన్లో ఒకటి వేస్తే సరిపోతుంది. ఇది ఎంతో టేస్ట్గా ఉంటుంది టెంకాయ అన్నం. తురిమేసి చేస్తా టిఫిన్ కలని నాక అన్నంతా వేసి కలిపెట్టేసి అంతే. టెంకాయ అన్నం చేయొచ్చు. మళ్ళీ వచ్చి పుదీనా రైస్ కూడా ఉంది, ఒకరోజు చూపిస్తాను మీకు. మళ్ళీ కరివేపాకు రైస్ ఎర్రగా అయిపోయింది. ఎర్రగడ్డలు టెంకాయ వేసేస్తాం. ఒక అరముడి టెంకాయ అది ఉంటాయి. బాగా అలా వాడించేసి ఎర్ర ఎర్రగా అది కూడా కొంచెం వాడాలి. ఎర్ర టెంకాయ వేస్తున్నాం కదా, వాడినాక అన్నం వేసి కలపెట్టేయాలి. మళ్ళీ కొత్తిమీర అప్పలం కొంచెం తుంచి వేస్తున్నామంట, పొడి చేసి సూపర్గా ఉంటాయి అన్నం తినేకి.
ఎర్రగా అయిపోయిందా, స్టవ్ను ఆఫ్ చేస్తాం మనం. ఆఫ్ చేసి అన్నం వేసి కలపెట్టేస్తాం. ఎంతో సింపుల్ అయిన టెంకాయ అన్నం. కింద పెట్టేస్తాము, కింద పెట్టి కలపెట్టేస్తాం. ఆడ వాట పడేలా ఎక్కువ వేయలేదు, కల బియ్యం. అలా టిఫిన్ కదా చాలు ఇది తలాకు అందరికి. మా ఇంట్లో మేము ముగ్గురు ఉంటాము, ముగ్గురు ముగ్గురు నలుగురు ఉంటాము, సరిపోతుంది నలుగురికి.
నిన్న అన్నంతో కూడా చేసుకోవచ్చా?
కొంచెం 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 కొత్తిమీర వేసుకోవాలి. వేస్తున్నామా కొత్తిమీర ఇక్కడ. మళ్ళీ ఈ అప్పలం పొడి చేసి ఇలా వేస్తారు. కిందకి రా, పైకి కింద తప్పుతాయిరా. అదే
మదన్కి వేస్ట్ చేయడం అంటే ఇష్టం.
ఇలా బాగా అప్పలాలు ఇట్లా వేయించేసి అలా కలపెట్టి అంతే, రైస్ అయిపోయా. టెంకాయ అన్నం మనం ఎక్కడన్నా పోతారు బయట ఈ టెంకాయ అన్నం చింతపండు అన్నంతో చేసి ఎత్తుకొని వస్తాం. మధ్యాహ్నం హోటళ్ళంతా రేట్ ఎక్కువ, బాగానే ఉండేలే, నీట్ నీట్గా ఉంటాయి, చారులు బాగుండేలే. మన ఇంట్లోనే చేసి అన్నం బయట పోతా ఎత్తుకొని పోస్తాం. ఈ టిఫిన్లు అంతా అన్నం చాలా బాగుంటాయి, ఎంతో కలర్ఫుల్గా ఉంటాయి,
అతను నిజాయితీగా బాలు అన్నయ్యతో జరిగిన గొడవ గురించి ముందే చెప్పాడు. చెడ్డవాడైతే దాచిపెట్టేవాడు కదా నాన్న.
ఎంతో సూపర్గా ఉంటాయి టెంకాయ అన్నం. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ నొక్కండి, Devi vlog చూడండి.